ఏందాక ఈ కూరలు రోజు ఎంతకని తింటారాక? రోజు పెట్టిన కూరలే పెట్టి పెట్టి నాకు.
అవును మామి, కీర ఏం బాలే. అవును మామి, కీర ఏం బాలే. మామ కూర ఎంత మంచిగా ఉంది, ఎందుకు తినట్లేవు?
ఏం ఫీల్ ఉన్నది మామ?
నాతో అంత బాధ ఉంటే వెళ్ళిపోవచ్చు కదా నువ్వు.
నీతో ఉండి బాధపడ్డా పర్లేదు కానీ నేను పోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావు చూడు, నేను అది అస్సలు ఊహించుకోలేను. నేను ఇక్కడే ఉంటా, ఎక్కడికి పోను, అస్సలు ఎక్కడికి పోను.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
విజయ్, మార్కెట్కి వెళ్తున్నాను, ఏమైనా తీసుకురావాలా?
మీకు నచ్చింది తీసుకురండి.
ఏం కాదురా, నేను చెప్తారా.
ఏంటండి, ఎవరండి తను?
మార్కెట్కి వెళ్ళా కదా, అక్కడ కనిపించింది, నచ్చిందని తీసుకొచ్చా.
ఎక్కడికి వెళ్తున్నావు?
చావడానికి పోతున్నానే, వస్తావా?
ఓకే, ఒక్క నిమిషం ఆగు. ఈ సంచి తీసుకెళ్ళు.
సంచి ఎందుకు ఇప్పుడు?
మధ్యలో మీ మనసు మారిందనుకో, కేజీ బెండకాయ, 2 కేజీల టమాటాలు, 5 కేజీల ఆనియన్ తీసుకుని రండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
అనా 2 లైట్ బీర్లు ఇయ్యు.
బావా ఏడున్నావు?
కూరగాయలు దానికి మార్కెట్కి వచ్చిందే, నువ్వు నమ్మతలేవు కదా. ఇగో బెండకాయలు బెండకాయలు 30 రూపాయల కిలో బెండకాయలు బెండకాయలు
కిలో బెండకాయలు ఇయ్యు.
Bye bye Tata.
నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
ఏం చేస్తున్నావే బాగున్నా మొహందానా?
కాఫీ తాగుతున్నారా పక్కోడా?
మనిషి అన్నోడు ఎవడన్నా దాంతో తాగుతాడా?
పని చూసుకో.
ఒసే, నువ్వు కాఫీ తాగే పాలతో 10 మంది చిన్నపిల్లలకి 3 పూట్ల పాలు పట్టొచ్చే.
ఊరుకోండి మరీనా, నన్ను అంతలా పొగడాలా?
సర్లే, ఆ మిగిలిన పాలలో కాస్త పాల పిండేసి నాకు తెచ్చివ్వు.
నేను పనిలో ఉన్న నెల్లు కలుపుకొని తాగండి.
నీకు బాగా బలిసిందే. ఇదేంటి తేడాగుంది? కొమ్మతీసి చీమల మందా? ఒసేయ్ ఒసేయ్, ఇందులో ఏం కలిపావే?
మిమ్మల్ని ఆ డబ్బా ఎవరు తీయమన్నారు? అందులో చీమల మందు వేసా.
చీమల మందా?
లాస్ట్ టైం మాలిష్ డబ్బులు తిట్టారు కదా, అందుకే అందులోంచి ఇంట్లో షిఫ్ట్ చేస్తాను.
కొంప ముంచావు కదే.
ఏమండి ఎక్కడికి?
ఇంకెక్కడికి, హాస్పిటల్కి.
వచ్చినప్పుడు ఒక 5 పూల పెళ్ళి తండి.
అందరు వెళ్ళాలు అవ్వగారి ఇంటికాడికి వెళ్ళి లక్షల కట్నాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, బీరువాలు అన్ని తెత్తుర్రు. నువ్వున్నావు, ఎందుకే నీ బతుకు?
అందరు మొగోళ్ళు పెళ్ళైన ఏడాదికే వికెట్లు తీస్తున్నారు. మన లగ్గమై 2 ఏళ్ళు అవుతుంది, అయినా కడుపుల కాయగాలేదు. ఎందుకున్నాను?
ఏ బద్మాషి, కట్నాలు పెడితేనే కాయాలు కాస్తాయి, కడుపులో ముఖ్యానికి గాయాయి.
నీ ముఖానికి పిల్లనిచ్చుడే ఎక్కువరా, కట్నాలు కావాలంట.
నీ అవ్వ నోరులేస్తే దవడ పళ్ళు రాలుతాయి. పో, నీ అవ్వారింటికి పెద్ద స్మార్ట్ టీవీ తీసుకురా పో. ఇంట్లో కత్తే టీవీతోనే రావాలి, లేకపోతే ఇంట్లోకి అడుగు పెట్టదు నువ్వు.
పెద్ద స్మార్ట్ టీవా లక్షలు కావాలి, ఏ నుంచి తెస్తారా మా అవ్వగారోళ్ళు?
నువ్వెత్తేస్తే మీ డాడీ నన్ను అనుమానిస్తుండు, నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావమ్మా?
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్రుందా?
పిలిస్తే వాన వస్తుంది, వద్దంటే వాన వస్తుంది. ఇలా నేను వానదేవుని దండం పెడుతున్న సాలు దేవుడా, ఇక వానలు చాలు నాయనా, మా ప్రజలంతా అల్లకొల్లలమవుతురు, వానలు వద్దు నాయనా, వద్దు నాయనా, మళ్ళసారి కొడుతూ నాయనా, ఈసారి వద్దని కూడా దేవునికి దండం పెట్టిన పొద్దున్నే లేచి.
నిన్న స్టేటస్ చూసావా? నీకోసమే పెట్టా.
నా కోసం పెట్టావా ఇంకెవరి కోసం పెట్టావా ఎవరికి తెలుసు.
అరే మంచిగా ప్రేమగా మాట్లాడదాం అనుకుంటా, మొత్తం మూడు చెడగొట్టేస్తావు. రోజుకో 2 గంటలు మాట్లాడితే 2 గంటలు గొడవలే. ప్రేమగా మంచిగా మాట్లాడదామని అనిపించదా నీకు? చూసిన బాగానే ఉంటుంది, అరే గర్ల్ ఫ్రెండ్తో మస్తు ఎంజాయ్ చేస్తున్నావు అనుకుంటారు, కానీ ఏముంటుంది ఇక్కడ, గొడవలు అనుమానాలు తప్ప.
మర్యాదగా చెప్తున్నా, మేము 10 అంకెలు లెక్క పెట్టేలాగా మాట్లాడలేదనుకో బట్టలు సర్దుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా. 1 2 3 4 5 6 7 8 9.
తొందరగా 10 కూడా లెక్కెత్తి బట్టలు సర్దుకుని పుట్టింటి పో.
ఎందుకు మాట్లాడేశారు కదా?
బేబీ ఒక ముద్దు ఇవ్వచ్చుగా బేబీ.
నాకు సిగ్గు బేబీ.
ఏం పర్లేదు ఇవ్వచ్చు కదా. రే మామ బాగా దాహం అవుతుంది, వాటర్ బాటిల్ తీసుకురా.
అమ్మా వదిలమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
రే పిల్ల ఒక ముద్దేవా?
ఎవడ్రా నువ్వు? ముద్దులేదేం లేదు దుబ్బై.
అలా కాదు కానీ ఇగో ఈ 500 తీసుకొని ఒక ముద్దేవా?
నేను అలాంటి దాన్ని కాదు.
ఇగో ఫైనల్ 1000 రూపాయలు తీసుకొని ఒక ముద్ద.
సరే మా ఓడికి చెప్పొద్దు మరి. ఒకటే ముద్దు.
ఒక్కటే.
మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
అరే ఇగో వాటర్ బాటిల్. Thanks మామ. రే నిన్న నువ్వు నాకు ఇచ్చిన 1000 రూపాయలు నీ లవర్కి ఇచ్చిన తీసుకో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్
వీడికి ఇలా నడుస్తుంది.
నాకు బ్రేకప్ చెప్పింది ఇతనిలా యాక్సెప్ట్ చేయడానికేనా?
అవును.
ఏముంది నాలాగే నార్మల్గానే ఉన్నాడుగా.
నీకైతే 20,000 శాలరీ, తనకైతే 50,000 శాలరీ, తనకైతే 50,000 శాలరీ.
మరి అప్పుడు 1 lakh salary ఉన్న అబ్బాయి వచ్చి ప్రపోజ్ చేస్తే?
అయితే అప్పుడు అతనితోనే వెళ్ళిపోతా, అతనితోనే వెళ్ళిపోతా.
జాగ్రత్త బ్రో, నెక్స్ట్ నువ్వే.
పర్లేదు బ్రో, అప్పటి వరకన్నా ఉంటుందిగా, అప్పటి వరకన్నా ఉంటుందిగా.
నీ బతుకు జడా, నీ బతుకుల మనువడా, ఏ అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నీ చూడ.
మా నా పిల్ల బర్త్డే ఉందిరా, ఏం గిఫ్ట్ ఎలా అర్థమైతే ఏమన్నా సజెషన్ ఇరా.
ఒక టెడ్డీ గిఫ్ట్ ఇరా మంచిగా.
ఏ టెడ్డీలుగా అన్ని చిన్నపిల్ల కాదురా.
అయితే ఏదైనా కాస్ట్లీ డ్రెస్ కొని మంచిగా.
ఏ తనకి డ్రెస్సులు అవన్నీ నచ్చదురా.
5 స్టార్ హోటల్కి తీసుకెళ్ళి టైం స్పెండ్ చేయి.
ఏ వద్దు మామ అవన్నీ. అరే అవునరా, సండే మీ అమ్మ నాన్న ఇంట్లో ఉండరు అన్నావు కదరా.
ఎవ్వరు ఉండరు రా, ఒక 2 గంటలు టెంపుల్కి వెళ్తారు.
మా 2 hours చాలరా నాకు.
కానీ నేను ఇయ్యను.
ఎందుకురా?
మా చెల్లి ఉంటుందిరా ఇంట్లో.
అమ్మ బర్త్డేనే మీ చెల్లె.
నిన్న ఆ పిల్లతో ఎందుకు మాట్లాడినా నువ్వు? ఆ పిల్లతో ఎందుకు మాట్లాడినావు?
వినిపిస్తలే.
చెవుడా, ఆ పిల్లతో ఎందుకు మాట్లాడినావు నిన్న?
నిజంగా వినిపిస్తలే. ఒకసారి నువ్వు ఇక్కడ కూర్చో, నేను మాట్లాడతా, నీకు వినిపిస్తుంది.
ఏంది?
నువ్వు నిన్న అంతోనే ఓయకెందుకు పోయినావు? నిన్న నువ్వు అంతోనే ఓయకెందుకు పోయినావు?
నిజంగా వినిపిస్తలే.
నిన్న నువ్వు అంతోనే.
అరే బాబు కూర్చుంటే నిజంగా వినిపిస్తలే, నిజంగా వినిపిస్తలే.
Wow, what a beauty! Radhika means Radhika, Radhika whole square.
Nani, అందమైన భార్య ఉంటే అసలు ఆఫీస్కి వెళ్ళాలనిపించదు కదా.
అవును బాబీ.
నాకు ఆ బాధే లేదు, అందుకే ఒక్కరోజు లీవ్ పెట్టకుండా రోజు ఆఫీస్కి వెళ్తా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మామ 10 rupees. 20 rupees. 50 rupees. 100 rupees. 500. ఇయ్యి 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 ఇయ్యి.
రే, నీ దగ్గర పైసలు లేవు గారు, ఇప్పుడు తాగటానికి డబ్బులు ఎక్కడే?
బండి తాకట్టు దింగలరా.
రే, కొంచెమైనా సిగ్గుందా? తాగడం కోసం బండి తాకట్టు దింగుతుడు ఎవడైనా?
కొత్త ముసుగు అయితే నువ్వు తాగ మాకు దింగేరా.
ఏ అవసరమైతే బండి తర్వాత అయినా తెచ్చుకోవచ్చు, మరి ఎక్కడ పోయింది చెప్పు.
హలో, నేను ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి is హోంశాఖ, భారీ పరిశ్రమల శాఖ, రక్షణ శాఖ, బళ్ళు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పార్టీ పెంది కేకే మూర్తి నాయకత్వ వర్ధిల్లాలి, prime minister of India president. నేను ఎవరు మొట్టు కొడుతుంటారు? నా మొట్టు కొడరా నువ్వు? ఒరే నా మొట్టు కొడరా నువ్వు? నేను కూడా నేను నీ మొట్టు కొడుతుంటారా? నేను ఎవరిని? ప్రధాని. పూకు నా కొడుకు తల్లి డబ్బులు ఇవ్వాలని మా వాడికి.
పదే పదే రీల్స్ పంపుతున్నా నీకు కోపడకు మామ. నీలాగా నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, నా గర్ల్ ఫ్రెండ్ లేదు.
నువ్వేనా? నీ గురించి అందరూ చెప్పినారబ్బి, మీ ఇంట్లో గొప్పనివి నువ్వేనటనే.
సో గాయస్, ఈ చెట్టునైతే మీరు చూసే ఉంటారు. బ్రో నువ్వు చూసినావా?
చూసిన.
మరి దెంగేద్దాం పా, ఇంకేం చేస్తాను. మరి దెంగేద్దాం పా, ఇంకేం చేస్తాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమండి, ఈ అమ్మాయిని చూసారా? తన భర్త చనిపోయాడని ఈ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకుని చనిపోయిందంట. చాలా గ్రేట్ కదా.
పాపం ఆడికి అక్కడ కూడా మనశ్శాంతి లేదనమాట.
ఇవే తగ్గించుకుంటే మంచిది.